విశాఖ మధురవాడ నారాయణ కళాశాలలో ఉధృత పరిస్థితి. కళాశాల ముందు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసన. నిరసనకారులు కళాశాలలోకి వెళ్లడానికి పాల్పడటంతో అడ్డుకున్న పోలీసులు. పోలీసులకు ఆందోళనకారులకు మధ్య ఘర్షణ వాతావరణం. నిరసనకారులను ఈడ్చుకొని జీపు ఎక్కించి పోలీస్ స్టేషన్కు తరలించిన పోలీసులు. మృతునికి సంబంధించిన సమాచారం కళాశాల యాజమాన్యం ఇవ్వడం లేదని మృతుని బంధువులు ఆందోళన.
ఒరిస్సా బర్గడ్ డిస్టిక్. రాత్రి 11:30కి అబ్బాయి మామూలుగా ఇలాగా బిల్డింగ్ మీద దూకాడని చెప్పారు.
ఎవరండి అబ్బాయి పేరు?
కె చంద్రవంశీ అండి.
ఏట్ అవుతుందండి?
మా వదిన గారు అబ్బాయి అండి.
ఏ టైంలో చెప్పారు?
రాత్రి నైట్ 11:30 ఆ టైంకి అండి.
ఎందుకు దూకిసారు అనేది ఏమని చెప్పారండి?
అసలు ఏం చెప్పలేదండి.
తెల్లవారి నుంచి
ఇప్పుడు యాజమాన్యం ఏమంటున్నారండి?
ఇప్పుడు వరకు ఇప్పుడే మేము అరగంట అవుతుందని వచ్చింది. అక్కడి నుంచి వస్తాం, మాకు 12 గంటలు 13 గంటలు పట్టేద్దండి. ఇప్పుడు వరకు ఏం మాట్లాడుతుందండి అసలు.
యాజమాన్యం ఏమంటున్నారు? అంటే మీరు చూసారు అబ్బాయిని?
లేదండి, ఇంకా హాస్పిటల్లో ఉన్నాడండి. మర్సిలో ఉన్నాడు.
ఎటువంటి న్యాయం జరగాలంటే?
న్యాయం చేయాలి. వాళ్ళ డాడీ లేరండి, వాళ్ళ తాతగారు లేరు, ఎవరు లేరండి. వాళ్ళ మమ్మీకి ఒకడండి. ఇంకో సిస్టర్ ఉందండి. ఇద్దరు వాళ్ళిద్దరిని ఎలాగోలా మొత్తం మీద వాళ్ళ మమ్మీ బట్టలు మిషన్ కుట్టుకుని ఏదో సంపాదించి మొత్తం మీద చదివిస్తాను పంపితే నాన్న వాళ్ళు ఇలా చేశారు.
యాజమాన్యం మీకు ఏం చెప్తున్నారు సార్?
ఇప్పుడు మటుకు ఏం చెప్పలేదండి.
లోపలికి వెళ్ళి కలిసారు యాజమాన్యాన్ని, మరి ఏమంటున్నారు వాళ్ళు?
ఏమంటున్నాను, ప్రిన్సిపాల్ సార్ సైలెంట్గా ఉన్నారండి అంతే.